రాజ్యాంగ దినోత్సవం వేడుకలు శ్రీకాకుళం స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్ట్ కళాశాల ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ పోలినాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ అసమానతలు లేని సమాజ స్థాపన మనందరి బాధ్యత అని అన్నారు. దేశంలో స్వేచ్ఛా భారత్ కోసం అహర్నిశలు శ్రమించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అంబేద్కర్ ఆధునిక భారత నాయకులు అసాధారణ వ్యక్తి అని అన్నారు.
ఈవేళ మన భారతదేశానికి అద్భుతమైన దినం. ఎందుకంటే మనం ఏ పరిపాలనలో ఉన్నామో ఆ పరిపాలన అనేది రాజ్యాంగము పుట్టిన దినం. ఆ రాజ్యాంగం ఉంటేనే పరిపాలన జరుగుతుంది. కనుక ఈవేళ యాక్సెప్ట్ చేసి రాజ్యాంగము మన రా మన దేశం ఎలాగ పరిపాలించుకోవాలన్న విషయంలో ఈవేళ పెద్దలప్పుడు నిర్ణయించారు. మరి ఏ దేశానికైనా సరే చట్టం లేకపోతే పాలన అనేది జరగదు. అటువంటి పాలన, మంచి పాలన జరగాలంటే మంచి చట్టాలు తయారు చేసుకోవాలి. అటువంటి మంచి చట్టం తయారు చేసినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశము గర్వించవలసిన విషయం. అదే కాదు, ఆయన తయారు చేసిన ఆ చట్టం ఒక చైర్మన్గా చాలామంది మేధావులు, చట్టంలో మేధావులందరూ కలిసి ఆ చట్టం తయారు చేశారు. ఎందువలన మనది లౌకిక అలౌకిక, అలాగే అనేక రకాల కులాలు ఉన్నాయి, అనేక రకాల మతాలు ఉన్నాయి. పేదోళ్ళు ఏ దేశంలో ఉన్నారంటే భారతదేశంలో ఉన్నారు, ధనవంతులు ఏ దేశంలో ఉన్నారంటే
ప్రపంచం మెచ్చిన దృఢ అదృఢ రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగమే. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూళ్లతో ఈరోజు మనందరం కవచంగా వాటిని కవచంగా భావిస్తూ ఆనందంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సమన్యాయంతో బతుకుతున్నాము అంటే.